స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులో ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో 6, 7, 8 తరగతులు చదువుతున్న విద్యార్థులకు తినే తిండి, నీరు తదితర అంశాలపై అవగాహన కల్పించేందుకు తమ సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నట్లు స్మైల్ ఫౌండేషన్ నిర్వాహకులు చెప్పారు. ఉపాధ్యాయులకు ఈ అంశంపై పూర్తిస్థాయి అవగాహన కల్పించి వారి ద్వారా విద్యార్థుల్లో సైన్స్ పరమైన ప్రాజెక్టులను చేపిస్తామని చెప్పారు.
పాలెంలో ఉంది, రిలయన్స్ పక్కన ఉంది. అక్కడ ఏందనంటే మీరు పోయేసి మనం ఏ పెట్రోల్ బంకులో అయినా సరే బండి మీద కూర్చొని
First, you tell about your name, your school name and where are you.
All of you good afternoon. బహుశా ఇప్పుడే బాగా మనమంతా
Respected teachers, please be seated. Rafi sir will present about carnivals. What is meant by carnival, how it should be work, when it should happen, that he will be explained. Then finally we are having a group photo and we are going to give a token of appreciation to be a part of this program. So
జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ వావిల నందు ప్రధానోపాధ్యాయులుగా 8/6/2023 నుంచి పనిచేస్తూ ఉన్నాం. చాలా మంచి కార్యక్రమం, చిన్న ఇది.
నమస్తే అండి, నా పేరు కిషోర్ అండి. నేను senior manager Smile Foundation, so Delhi నుంచి బేసికలీ. సో ఈరోజు మనము ఈ నెల్లూరు జిల్లాలో HMs and teachers, government school ఒక హెచ్ఎమ్స్ అండ్ టీచర్స్తో ఎన్ ఎక్స్ప్లోరర్ ప్రోగ్రామ్ మీద ఓరియంటేషన్కి వచ్చాము. సో మేము స్మైల్ ఫౌండేషన్ తరఫున ఈ ఎన్ ఎక్స్ప్లోరర్ ప్రోగ్రామ్స్ అనేది 6, 7, 8 గవర్నమెంట్ వెళ్ళే పిల్లలకి మనం చేస్తున్నాము. ముఖ్యంగా ఉద్దేశం ఏంటి అని అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద, అంటే వాటర్, ఫుడ్ అండ్ ఎనర్జీ మీద పిల్లలకి ఒక అవగాహన కల్పించుకుంటూ వాళ్ళ యొక్క సమస్యని వాళ్ళు వెలికిలో తీసుకొచ్చి ఆ సమస్యకి పరిష్కారం కూడా వాళ్ళు తీసుకొచ్చి మోడల్స్ తయారు చేసే విధంగా ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేసి పడింది. ఇది ఒక ఇంటర్నేషనల్ ప్రోగ్రాము. మన భారతదేశంలో మొదటిసారిగా సౌత్ ఇండియాలో తెలంగాణ, కేరళ, ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు అండ్ తిరుపతిలో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో స్మైల్ ఫౌండేషన్ అనేది ఒక నేషనల్ బేస్డ్ ఆర్గనైజేషన్ అండి. ఇదే కాకుండా మనకి 27 రాష్ట్రాల్లో education, health, women empowerment and skill development మీద వేరియస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. సో ఈరోజు మేము ఈ నెల్లూరు ప్రోగ్రామ్కి వచ్చిన హెడ్ మాస్టర్స్ కానీ మాకు సహకరించిన DO madam గారికి స్మైల్ ఫౌండేషన్ తరఫున చాలా కృతజ్ఞతలు అండి. Thank you.